హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో ఈరోజు మీకు మంచి స్పైసీ స్పైసీ మసాలా ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకు ఇంట్లో కూరగాయలు లేని టైంలో కానీ షాపింగ్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసుకోవడానికి వీలు కాదు కదండి, ఓపిక అయితే ఉండదు కదా. అలాంటి టైంలో ఈ masala omelette వేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఈ masala omelette ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక ఐదు నిమిషాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే masala omelette ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్గు పగలగొట్టిన తర్వాత తెలిసింది ఇందులో అయితే రెండు ఎల్లోలు అయితే వచ్చాయి. మనము దీనిని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఇక్కడ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా మెత్తగా కావాలి. ఇలా త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా బీట్ చేసిన ఎగ్గులోకి అయితే వేసేసుకుందాము. నేను ఇక్కడ స్పైసీ స్పైసీగా అన్నాను కదండి, కారం వచ్చేసి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ అండి. మనము ఇక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఎంత ఎక్కువగా కలుపుకుంటే మనకు ఆమ్లెట్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే ఆమ్లెట్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా టూ మినిట్స్ తర్వాత మనము రివర్స్ తిప్పేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మీరు చూసారు కదండి ఈ masala omelette ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంతకీ నేను చేసిన ఈ masala omelette మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తానండి. అంతవరకు బాయ్.